Welcome to S P news. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లను నిర్- లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకులు నిర్వర్తించే పాత్ర అత్యంత కీలకమని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత స్పష్టం చేశారు. సోమవారం సాయంత్రం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో జూన్ నాలుగవ తేదీన నిర్వహించనున్న కౌంటింగ్ ప్రక్రియపై మైక్రో అబ్జర్వర్ల శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత పాల్గొన్నారు.
పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్లో కూడా మీకు చెప్పారు. I not go I not repeat everything, but procedure చెప్పారు. ఆ ప్రొసీజర్ జరుగుతూ ఉందా లేదా అనేది అబ్జర్వ్ చేసుకుంటూ మీరు చేయాలి. అప్పటికి మనకి రిజల్ట్ ఆల్మోస్ట్ తెలిసిపోతుంది కాబట్టి అది అంత టెన్షన్లో చేయండి. టెన్షన్లో సి మొన్న మీరు ఎలక్షన్ చేశారు. మీరు ఏదైతే ఎలక్షన్ చేసి వచ్చారో పోలింగ్ స్టేషన్లో, same now you are going to do the counting. So మనకి మీరు అందరూ న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు. ఈసారి ఎలక్షన్ it's a very సెన్సిటివ్గా, చాలా జాగ్రత్తగా చేయాల్సిన subject, which is of a very much concern అనే రకంగా ఉంది. కానీ అట్ the same time ఈ నా డిస్ట్రిక్ట్ అందరు కూడా micro observers and morning also I told my R Os, their teams, everybody. ఒక మేము మీరన్నా వన్ వీక్ ముందు వచ్చారు పోల్కి ముందు. ట్రైనింగ్, ఫస్ట్ ట్రైనింగ్ నుంచి you are into the picture, whereas the other officers, they were working day and night for six months. So అంత చేసిన తర్వాత మీరందరూ కూడా పోలింగ్ పర్సనల్ కానీ మైక్రో అబ్జర్వర్స్ కానీ అందరం కలిసి we did a very wonderful election in the district where there were no complaints, zero violence and zero repoll. So I congratulate all of you for being part of such good election team. Next coming, మామూలుగా ఏమవుతుంది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిలాక్స్డ్ అయిపోతాం. But still we have one more step ahead. మీరు అందరూ అనుకుని ఉంటారు, ఆర్డర్ వస్తున్నాయి ఏమనుకున్నారు అందరూ? <laughs> మళ్ళీ వచ్చిందా అనుకుంటారు ఆర్డర్, అంతే కదా? కానీ but that step is very very mandatory. మీరు ఫస్ట్ స్టెప్ అంత కష్టపడి చేసి వచ్చారు కదా, సో రిజల్ట్ మనము ఇవ్వాలి. సో ఇవ్వాలి అంటే కౌంటింగ్ అనేది జరగాలి. So counting will not be so much painful as the poll process, okay? Poll process కూడా ఇష్టపడి చేసిన వాళ్ళకి పెయిన్ఫుల్ ఏమీ ఉండిండదు, సాటిస్ఫాక్షనే ఉండి ఉంటుంది. సో ఆ రకంగా చూస్తే కౌంటింగ్ ఇప్పుడు మీరు చూశారు, డీటెయిల్డ్గా చెప్పారు.
Three types of counting ఉంటుంది, postal ballot, E T P B S and four types ఉంటుంది. E T P B S, postal ballot, next E V M counting and V V PAT counting. డీటెయిల్డ్గా అన్ని మీకు చెప్పారు. As a micro observer you will be observing the counting process. Similar to the poll process, ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు, కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది తెలియాలి అంటే you should know the in and outs of the counting process. So మీకు డీటెయిల్డ్గా ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేసి ఉన్నారు, అందులో కూడా will share the material with you. మీరు ఆ మెటీరియల్ చక్కగా చూసుకోండి, ఏంటి ఏమి అనేది. అంటే ఈజీగా అనిపిస్తుంది, process is very easy. Only thing is there will be some scenarios already మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. ఆ సినారియోస్ వచ్చినప్పుడు R Os, A R Os will take decisions, but at the counting table how to manage the show also matters. అంటే ఫ్రీ, ఫెయిర్, ట్రాన్స్పరెంట్గా చేయడమే proper managing of the counting. So ఇప్పుడు మీకు చూపించారు, సియు కౌంటింగ్ చూపించారు. ఈచ్ మీకు క్యాండిడేట్ వన్ అని పడినప్పుడు మీకు సెవెన్ సెకండ్స్ ఉంటుంది. ఆ సెవెన్ సెకండ్స్లో మన ధ్యాస ఎక్కడన్నా ఉండింది అనుకోండి, ఏమవుతుంది? You will miss that number. Miss అయిపోయాక మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళొచ్చా, రివైండ్ వెళ్ళొచ్చా? There is no rewind button.